మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
జనవరి 1 నుంచి జనవరి 15 వరకు ఈ 15 డేస్ మీకు ఫెస్టివల్ ఆఫర్స్ ఇస్తున్నారు. మినిమం 1 lakh rupees bill చేసిన వాళ్ళకి ఎయిదర్ మీ టీవీ కూడా అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే వాషింగ్ మిషన్ అయినా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇవి కూడా మీకు, ఇవన్నీ కూడా మీకు ప్లెయిన్ అండ్ అన్న ఇందులో పెద్ద బండల్స్ కావాలంటే కూడా ఉంటాయి కదా.
పెద్ద బండల్ కూడా ఉంది.
కానీ ఇది డిజైన్ ఒకటి శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ కలర్స్ చూడండి. గ్లాస్ బ్యాంగిల్స్ లో ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అండి. ఇందులో మీకు డజన్ 35 రూపీస్ నుంచి స్టార్ట్. స్పెషల్ ఆఫర్ ఇస్తున్నారు మీకు just only 3 dozens 100 rupees fancy bangles అండి. 60?
60 rupee dozen only.
అచ్చా, ఓకే. వాటర్ బ్యాంగిల్స్ మీద డిజైన్ వస్తుంది కదా.
ఇప్పుడు రెయిన్ డ్రాప్ టైప్లో ఉంది ఇది.
యా, రెయిన్బో వచ్చి
ప్రైస్ వచ్చేసి ఇలా 200 రూపీస్ ఫుల్ బాక్స్
ఇది చూడండి. ఇదైతే మీకు బాక్స్ మొత్తము మిక్స్డ్ సైజెస్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది మీకు. జస్ట్ ఇదైతే పడుతుంది ఓన్లీ ఫర్ 65 రూపీస్. మిక్స్డ్ సైజెస్లో మీకు ఈ విధంగా సెట్ వస్తుంది. సెట్ కాస్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, గ్యారంటీ బ్యాంగిల్స్ అంటారు కదా, ఇదండి 4 బ్యాంగిల్స్ ఉంటుంది.
rupees.
ఇందులో మీకు రెయిన్బో స్టోన్ ఉంటుంది. Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ శివశంకర్ బ్యాంగిల్స్ వాళ్ళ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. డిఫరెంట్ అండి, చాలా మంచిగా ఇంట్రెస్టింగ్ కలెక్షన్స్తో బెస్ట్ ఆఫర్ ప్రైజెస్తో మీకైతే వీడియో షేర్ చేసినాను. ఇప్పటి వరకు బ్యాంగిల్స్లో మనం చాలా షార్ట్ కలెక్షన్ చూపించాను ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోస్లో కానీ, అండ్ చాలా షాప్స్ కూడా షేర్ చేశాను. కానీ ఇది నిజంగా really one of the biggest manufacturers అండి. కంప్లీట్గా మీకు అంతా కూడా ఇక్కడే చూడొచ్చు, నేను చెప్పడం కాదు, మీకు ఒక్కసారి విజువల్ చూస్తే మీకే అర్థమైపోతుంది. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అన్నమాట. సో ఇక్కడ మీకు బ్యాంగిల్స్లో కూడా అన్ని రకాలు దొరుకుతుందండి. మనకి ప్లెయిన్ బ్యాంగిల్స్ దొరుకుతుంది, మట్టి గాజులు దొరుకుతుంది. మట్టి గాజుల్లో కూడా స్టోన్ బ్యాంగిల్స్ కానీ, పూల గాజులు కానీ, ఇట్లా బండల్స్ కానీ, పిల్లలకి సంబంధించిన మనకి ప్లాస్టిక్ గాజులు ఉంటాయి, నైలాన్ గాజులు ఉంటాయి, మెటల్లో సెట్స్ ఉంటుంది, మెటల్ మనకి ఇవన్నీ కూడా A to Z bangles అయితే ఇక్కడ దొరికిపోతాయండి. అండ్ ఇంకా ఏంటి ఈరోజు స్పెషల్ ఆఫర్స్ అనుకుంటే కనుక మనకి జనవరి 1 నుంచి జనవరి 15 వరకు ఈ 15 డేస్ మీకు ఫెస్టివల్ ఆఫర్స్ ఇస్తున్నారు. మినిమం 1 lakh rupees bill చేసిన వాళ్ళకి ఎయిదర్ మీ టీవీ కూడా అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే వాషింగ్ మిషన్ అయినా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇవి కూడా మీకు కంపెనీ అన్నమాట. సో నార్మల్ కాదు, ఇక్కడ చూడండి, ఇక్కడ రాసింది టాటా ప్రొడక్ట్ క్రోమా కంపెనీస్ది. 32 ఇంచెస్ టీవీ వస్తుంది, వాషింగ్ మిషన్ అయితే 7 kgsది వస్తుందండి. మీకు కంప్లీట్గా 1 lakh bill చేసిన వాళ్ళకి ఫ్రీ ఇస్తున్నారు. అంటే రెండు ఇవ్వరు, ఈ రెండిట్లో ఏదైనా సరే సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు ఆప్షన్ అయితే. అండ్ 2 years warranty కూడా ఉంటుందండి మీకు. ఈ వారంటీ కార్డ్ కూడా మీరు సెలెక్ట్ చేసినప్పుడు అందులోనే పంపిస్తుంటారు. చాలా మంచి, అంటే ఫస్ట్ ఇనంగానే నేను కూడా షాక్ అయిపోయినాను అనమాట. సో 1 lakh బిల్కి ఇంత మంచి కంపెనీ ఇస్తారా అని చెప్పేసి. సో అది మీకు ఈ 10 మందిలో ఒకరిని సెలెక్ట్ చేయడము, 20 మందిలో ఒకరిని సెలెక్ట్ చేయడం అలా కూడా కాదండి. ఎవరైతే 1 lakh bill చేస్తారో అలా ఎంతమంది మీరు బిల్ చేసినా కూడా అంతమందికి ఈ ప్రొడక్ట్స్ అనేవి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
చాలా బెస్ట్ ఆఫర్ ఇస్తున్నారు. ఇంతవరకు ఈ ఆఫర్స్ కూడా మనం కూడా ఇవ్వలేదు, ఎక్కడ కూడా చూసిండరు. రియల్లీ జెన్యూన్ ఉంటుంది, మీకు ఏం డౌట్ పడాల్సిన పని లేదు. ఒక్కసారి మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే కూడా విజిట్ చేయించండి. మనకి బేగం బజార్లోని ఉస్మానియా హాస్పిటల్ అందరికీ తెలిసిందే కదా, నోటెడ్, దాని పక్కనే ఉంటుంది. మీకు చిన్న లైన్లోంచి క్రాస్ అయ్యి రావాల్సింది ఉంటుంది. మీరు హాస్పిటల్ దగ్గరకు వచ్చి కాల్ చేసినా కూడా అన్న వాళ్ళు మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. మినిమం బిల్లింగ్ కావాలి అంటే జస్ట్ 5000 రూపీస్ ఉంటుందండి. లేదు 1 lakh bill చేస్తే మాత్రం ఈ రెండు వాటిల్లో సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా మంచిగా వీడియోలో కలెక్షన్ అయితే చూపించేస్తాను, డీటెయిల్గా చెప్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్గా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఎలాంటి రేట్లు ఉన్నా ఎలాంటి క్వాలిటీ డిజైన్స్ అన్ని కూడా మీకు క్లియర్గా అర్థమైపోతుంది. సో ఫస్ట్ అయితే ప్లెయిన్ బ్యాంగిల్స్ అండి. మీకు చిన్న బండల్స్ ఉంటాయన్నమాట. ఇందులో మీకు ఎన్ని వస్తాయన్న చిన్న బండల్కి?
9 డజన్ వస్తుంది.
9 డజన్ వస్తుంది. ఓకే, ఇందులో సైజెస్ అన్ని సైజెస్ దొరుకుతాయి కదా?
28, 26, 24, 22 అన్ని సైజులో ఉంటాయి.
ఓకే, అన్ని సైజెస్ దొరుకుతాయి. ఎన్ని కలర్స్ ఉంటాయన్న ఇట్లా మనకి ప్లెయిన్లో?
మా దగ్గర 15 కలర్స్ ఉంటాయి. ఇలా 15 కలర్స్ ఉన్నాయి.
15 కలర్స్ ఉంటాయా? ఓకే, 15 కలర్లు ఉంటుంది. చిన్న బండల్ అయితే 9 డజన్స్ వస్తుందంట. ప్రైస్ ఎంత పడుతుందన్న మరి?
120 rupees full bundle.
Full bundle 120 rupees, 9 డజన్లు.
120.
అంటే డజన్ పరంగా
ये आपको पड़ा 13 రూపీస్ డజన్ పడా.
13 రూపీస్. మీకు చూసారు కదండి, అంటే మీకు 5 రూపాయలకి 6 రూపాయలకి దొరుకుతున్నాయి కదా అనుకుంటే అవి లో క్వాలిటీ ఉంటుందండి. వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్, మీ క్వాలిటీలో మాత్రం ఎక్కడ కాంప్రమైజింగ్ ఉండదు. ఇది బయట ఈజీగా మీరు డజన్ 30 రూపీస్ వరకు కూడా అయితే సేల్ చేసుకోవచ్చు, ఎందుకంటే చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇవి మనకి వాటర్ బ్యాంగిల్స్ కదన్నా,
ఇది మ్యాట్ గాజులు.
మ్యాట్. అచ్చా ఓకే, మ్యాట్ కూడా సేమ్ ప్రైస్ ఏనా?
మ్యాట్ గాజులు అంటే బాక్స్లో వస్తుంది.
బాక్స్లో వస్తుంది.
బాక్స్లో వస్తుంది ఇట్లా
అచ్చా ఓకే, ఇవన్నీ మీకు ఇట్లా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలంటే కూడా ఇస్తారు కదా?
32 రూపీస్కి 2 డజన్.
32 రూపీస్కి 2 డజన్. ఇందులో కూడా ఆల్ సైజెస్ కలర్స్ అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా మ్యాట్ అనమాట. బండల్స్లో కావాలంటే ఇలా తీసుకోవచ్చు. అన్నీ ఉంటాయి మీకు, రెడ్, గ్రీన్, బ్లాక్, మెరూన్. ఇది కూడా గ్రీన్లో ఇంకొక డిఫరెంట్ షేడ్. ఇవన్నీ కూడా మీకు ప్లెయిన్ అండ్ అన్న ఇందులో పెద్ద బండల్స్ కావాలంటే కూడా ఉంటాయి కదా?
పెద్ద బండల్ కూడా ఉంది.
పెద్ద బండల్స్ కూడా ఉంటాయా? ఓకే. ఆహా, ఇట్లా colour matching, 4 colour matching అన్న.
4 colour కలిపి ఉంటే 15 మోడల్స్ ఉంది.
ఓకే, 15 మోడల్స్ ఉన్నాయా?
ఇలా కూడా మోడల్స్ ఉంది పిల్లలు కూడా.
అచ్చా ఓకే. పెద్ద బండల్ ఎన్ని డజన్స్ వస్తాయన్నా?
15 డజన్స్ 200 బండల్.
15 డజన్స్ వస్తుంది. ఇదిగో 200 రూపీస్ పడుతుంది అంతే.
ఇది
ఓకే ఓకే, చూడండి 15 డజన్లు వస్తుంది, 200 రూపీస్ పడుతుంది అనమాట.
బండల్ మోడల్ కూడా వేరే వేరే.
డిఫరెంట్ డిఫరెంట్. ఇదిగోండి ఇట్లా 4 కలర్ షేడ్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ వేరే వేరే వస్తుందండి. కంప్లీట్గా మొత్తం చూసుకుంటే చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా. మీకు స్పెషల్గా అవును రెడ్, గ్రీను, ఎల్లో కావాలి అనుకుంటే ఇలా కూడా ఉంటుంది కంప్లీట్గా.
ఈ సంక్రాంతి గాజులు
మీకు ఇవన్నీ కూడా పెద్ద బండల్లో చిన్న బండల్లో డిజైన్స్ అండి. ఓకే అన్న. నెక్స్ట్ వచ్చేసరికి పూల గాజులు అండి. ఇది పెద్ద బండల్స్లో అయితే చూపిస్తున్నాను. ఇది డిజైన్ ఒకటి శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ కలర్స్ చూడండి, డిజైన్లు ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట.
మీకు 15 డజన్స్ వస్తుందండి మొత్తం కూడా కంప్లీట్గా పెద్ద బండల్లో 220 రూపీస్ పడుతుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. ఇది కూడా మీకు వచ్చేసరికి పెద్ద bundle just only 14 rupees dozen అయితే పడుతుంది. 15 డజన్లు వస్తాయండి మీకు మొత్తంగా టోటల్గా బండల్లో. ఇందులో కూడా 220 రూపీస్ పడుతుందండి మొత్తం. ఇది 2 డజన్ బాక్స్ ప్యాక్ కావాలి అంటే కూడా చేసిస్తారనమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవి చాలా స్పెషల్ బ్యాంగిల్స్ అండి. మీకు చెప్పాలంటే మహారాష్ట్ర, రాజస్థాన్ స్పెషల్ గాజులు కూడా అంట, చాలా గట్టిగా ఉంటుంది. 9 డజన్లు అయితే వస్తుందండి ఇందులో మనకి కంప్లీట్ గా బండల్లో. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇది ఇంకొక డిజైన్, ఇట్లా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. ఇది గట్టి క్వాలిటీ కాబట్టి 27 రూపీస్ డజన్ అయితే పడుతుంది. దీన్ని ఈజీగా మీరు డబుల్ ప్రాఫిట్ కి అయితే సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూడొచ్చండి పూల గాజులో మీకు చిన్న బండల్స్ అండి. ఇదైతే మీకు 9 డజన్స్ ఉంటుంది. కంప్లీట్ గా 14 రూపీస్ డజన్ అయితే పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా కలర్స్ ఇంకా వెరైటీస్ అయితే చాలానే ఉంటాయి మీకు. ఇవన్నీ కూడా ఒక్కసారి చూడొచ్చు. మీకు పెద్ద బండల్స్ లో కావాలన్నా చిన్న బండల్స్ లో కావాలన్నా వెరైటీస్ డిజైన్స్ అయితే ఎన్ నెంబర్ ఆఫ్ ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఓన్లీ గ్లాస్ బ్యాంగిల్స్లోనే మీకు హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయన్నమాట. జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే ఇవ్వండి. మీకు ఒక్కసారి నేను గూడౌన్, ఇప్పుడు మనకి గూడౌన్లో ఉన్నాం ప్రెసెంట్ అయితే, షాప్లో కాదు. మీకు ఎంత క్వాంటిటీ బల్క్లో ఉంటుంది అనేది కూడా చిన్న విజువల్ కూడా చూపిస్తాను చూడండి. ప్రతి డిజైన్లో ఎవరికన్నా బల్క్ క్వాంటిటీ కలర్లో కానీ బండల్లో కానీ డిజైన్స్లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా ఇవన్నీ కూడా శాంపిల్స్ మాత్రమేనండి. ఒక్కసారి మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే 100% జెన్యూన్ షాపు మీకు కూడా అర్థమైపోతుంది ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి, ఎలాంటి క్వాలిటీస్ ఉంటాయి ఇక్కడ అని చెప్పేసి. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమేనండి ఇంకా ఇవన్నీ. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకి గ్లాస్ బ్యాంగిల్స్లో ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అండి. ఇందులో మీకు డజన్ 35 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు 45, 50, 70, 80, 100 లాస్ట్ 120 వరకు కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఇక్కడ బాక్స్ ఉంది చూసారు కదా, ఒకటే డిజైన్స్ కలర్స్ అన్నమాట. ఇట్లా ప్రతి దాంట్లో మీకు 15 to 20 colours ఉన్నాయండి. వాటర్ బ్యాంగిల్స్ కానీ, స్టోన్ బ్యాంగిల్స్ కానీ, ఫ్యాన్సీ బ్యాంగిల్స్ కానీ, ఇట్లా చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే చూపిస్తున్నారు. ఇంకా చాలా డిజైన్స్ ఉండే వెరైటీస్ అయితే ఉంటుంది. 100% జెన్యూన్ ప్రైజెస్ అండి. మీకు ఏవైతే ప్రైజెస్ మేము చెప్తున్నామో అవే ప్రైజెస్.
అన్ని మీద రేట్ రాసి ఉంటాయి, రేట్ కూడా అన్ని మీద రాసి ఉంటాయి.
అదిగోండి,
అట్లా ఏం లేదా
ఇదిగోండి ఫర్ సపోజ్ ఇది చూస్తున్నారు కదా, ఇది 45 రూపీస్ పడుతుంది. ఇట్లా బాక్స్ మీదనే రాసి ఉంటుందండి ప్రైస్ అనేది కూడా. మీకు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ప్రైస్ చెప్పడం, మీకు ఆన్లైన్లో అయితే ఒక ప్రైస్ చెప్పడం అలా ఉండదు. 100% జెన్యూన్ ప్రైజెసే ఉంటాయి. ఇంకా డిజైన్స్ కూడా చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవన్నీ కూడా మీకు ఇట్లా డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. ఇదిగో ఇట్లా డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇందులో మీరు కస్టమర్ డిజైన్స్ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఏ కలర్ కావాలి, ఏ డిజైన్ కావాలి, ఎన్ని డజన్స్ కావాలి అని చెప్తే ఇట్లా బాక్స్ ప్యాకింగ్ అనేది తీసి చేస్తారు. ఇక్కడ చూడండి ఇంకా మీకు ఇట్లా ఉంటుంది అనమాట. అంటే అన్నీ రెడీగా ఉంటుంది క్వాంటిటీ అంతా కూడా, ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు సైజు, డిజైన్, కలరు ప్రతిదీ కూడా ఇట్లా రాసి ఉంటుందండి సింగిల్ సింగిల్ డజన్ బాక్స్ ప్యాకింగ్లో. సో నెక్స్ట్ వచ్చేసరికి సో ఈరోజు వీడియో మొత్తం కంప్లీట్గా స్పెషల్ ఆఫర్స్ అండి. ఇక్కడ నా ముందు చూడండి ఎన్ని డిజైన్స్, ఎన్ని బండల్స్ ఉన్నాయో. ఇది నార్మల్గా మనకి ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అనమాట, గ్లాస్ బ్యాంగిల్స్లో. ఇది విడిగా తీసుకుంటే మనకి డజన్ 50 రూపీస్ పడుతుంది, ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా. అంటే ఇక్కడ మీకు 3 డజన్స్ కనిపిస్తున్నాయి. 3 డజన్స్ అంటే ఈజీగా 150 రూపీస్ అయిపోతుంది. కానీ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నారు మీకు just only 3 dozens 100 rupees fancy bangles అండి. ఇందులో మీకు ఇన్ని తీసుకోవాలి ఇన్ని తీసుకోవాలి అట్లా ఏం లేదు, కాకపోతే ఇవన్నీ మీరు డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవాల్సింది అయితే ఉంటుంది అనమాట. మీకు 24 కావాలంటే 24, 26 కావాలంటే 26, 28 కావాలన్నా 22 కావాలన్నా ఇట్లా మీకు ఎన్ని బండల్స్ కావాలంటే ఇట్లా బంచ్ బంచ్ అండి అన్నీ తీసుకోవచ్చు. Just only 100 rupees offer. Designs and quantity అయితే చాలా బల్క్గానే ఉంటుంది, జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఈ ఆఫర్ వచ్చేసరికి మీకు 365 డేస్ కూడా నడుస్తుందండి. చాలా బాగుంది కదా, మంచిగా సేల్ చేసుకున్న వాళ్ళకైతే. ఇప్పుడు ఫర్ సపోజ్ ఎంత చేసుకున్నా ఇది మీకు 100 రూపీస్ వచ్చేస్తుందండి. ఇది మన మీరు ఈజీగా డజన్ 100 రూపీస్ అమ్మినా కూడా ఈ 3 డజన్స్లోనే మీకు 200 రూపీస్ మార్జిన్ ఉంటుంది. ఓకే అన్న, మరి నెక్స్ట్ ఇవి మనకి మొత్తము ఎట్లా సెట్స్, ప్రైస్ ఎట్లా పడుతుంది ఏంటి?
ఇది 360 రూపీస్ ఫుల్ బాక్స్ ఉంది మేడం.
ఫుల్ బాక్సా? అంటే మీకు ఒకటే డిజైన్లో సైజెస్ వస్తాయా?
ఫుల్ బాక్స్ ఉంది. ఒక్క బాక్స్లో అన్ని సైజెస్ వస్తుంది. 26, 28, 24, 22 సైజ్ వస్తుంది కలిపి.
ఆహా, కలిపి సైజెస్ వస్తుంది. 6 డజన్లు అయితే వస్తుందండి మొత్తం.
అవును, ఇది వచ్చేసి నీకు 60 రూపీ డజన్ పడుతున్నాయి.
ఇదిగోండి ఇట్లా మీకు ఓన్లీ 60యా?
60 rupee dozen only.
అచ్చా, ఓకే
Are colours కూడా మినిమం 15 కలర్స్ ఉంటాయి ఒక్కొక్క మోడల్స్లో.
ఓకే చూడండి.
మోడల్ కూడా చాలా ఉన్నాయి. ఇట్లా కాదు వేరే మోడల్, ఇగో ఇది చూడు, ఇది వేరే మోడల్ ఉంది.
ఓకే, ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమేనండి.
ఇంకోటి
ఇక్కడైతే ఇక్కడ ఉన్న క్వాంటిటీ అంతా కూడా ఈ డిజైన్లో ఉందన్నమాట. కలర్స్ బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. 360 రూపీస్ బాక్స్ పడుతుందండి. మీరు మార్కెట్ మీద ఎక్కడన్నా కూడా ప్రైజెస్ అనేవి కంపేర్ టాలీ చేసుకోవచ్చు, బెస్టే ఉంటుంది. సో నెక్స్ట్ చెప్పాం కదండి, ఇక్కడ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయని చెప్పేసి. ఇవి మనకి ఎట్లా, ఇవి వాటర్ బ్యాంగిల్స్ మీద డిజైన్ వస్తుంది కదా.
ఇప్పుడు రెయిన్ డ్రాప్ టైప్లో ఉంది ఇది.
యా, రెయిన్బో వచ్చి
ప్రైస్ వచ్చేసి ఇలా 200 రూపీస్ ఫుల్ బాక్స్ ఉంది.
200 రూపీస్ ఫుల్ బాక్స్, అంటే 6 డజన్లు మొత్తం కూడా జస్ట్ ఓన్లీ 200 రూపీస్ అండి.
ఫుల్ బాక్స్ 6 డజన్.
ఒకటే డిజైన్ ఒకటే కలర్లో మీకు సైజెస్ వస్తాయన్నమాట. ఇందులో ఇవన్నీ చూడండి మొత్తం అవేనండి. మీకు 15 కలర్స్ ఉంటుంది అనమాట. 15 కలర్లు దొరుకుతుంది. మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ బాక్స్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇంకో మోడల్
నెక్స్ట్ డిజైన్, ఇవి కూడా బాగా ఇప్పుడు మంచిగా ట్రెండ్ అవుతున్నాయండి బ్యాంగిల్స్ అనేవన్నీ కూడా.
250 రూపీస్ బాక్స్ ఉంది ఇది.
ఓన్లీ 250 రూపీస్, 6 డజన్స్ అండి.
250 రూపీస్ 6 డజన్.
ఇందులో కూడా మీకు 15 కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాం మనం డిజైన్స్ అంతేనండి.
ఇంకో మోడల్ ఉంది 360 రూపీస్ బాక్స్.
ఓకే అండి, 360 రూపీస్. ఓకే, ఇందులో చూడొచ్చు ఇవన్నీ కూడా
ఇలా కూడా 15 కలర్స్ ఉన్నాయి.
15 కలర్స్. ఇవే కదన్నా కలర్స్ ఇవన్నీ.
అన్ని కలర్స్.
ఓకే,
ఇది కూడా ఒకటి మోడల్
ఇది కూడా ఒక డిజైన్, ఇది కూడా చూడొచ్చు. మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. ఇది ఎంత పడుతుందన్న?
360 రూపీస్, 60 రూపీ డజన్.
ఇది కూడా 60 రూపీస్ పడుతుంది. 360 రూపీస్ అండి డజన్ అయితే. ఇట్లా బాక్స్ పరంగా కావాలనుకున్నా, బండల్స్లా కావాలనుకున్నా క్వాంటిటీ చూడొచ్చు. ఇక్కడ మీ ముందే ఓపెన్ చేస్తున్నారండి అన్న, చూడొచ్చు.
ఓకే, పూల గాజులు ఇక్కడ ఉంది చూడండి మీకు. ఇది 26 సైజ్ అండి, 26 అని రాసింది, రెడ్ కలరు పూల గాజులు. అట్లా మీకు ప్రతి దాని మీద ఇక్కడ చూసుకుంటే సైజెస్ ఉంటుంది, మీకు కలర్ రాసి ఉంటుంది. ఎలా కావాలంటే. ఇది పెద్ద బండలా అన్న?
పెద్ద బండల్.
ఓకే, ఇట్లా. ఓకే, పెద్ద బండలు అయితే 15 డజన్స్, చిన్న బండలు అయితే 9 డజన్స్ అండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది.
ప్లాస్టిక్ బ్యాంగిల్ అని ఇగో ప్లాస్టిక్ గోట్ బి
ఎంత ప్లాస్టిక్ గోట్లు కూడా ఉన్నాయా? ఓకే,
అన్ని మీద రేట్ కూడా రాసి ఉంటే అట్లా ఏం లేదా, ప్లాస్టిక్ గోట్ ప్రైస్ కూడా ఉంది, అన్ని మీద రేట్ రాసి జత
ఆహా, ఓకే. అంటే 144 రూపీస్ పడుతుంది బాక్స్, జత 12 రూపాయలు పడుతుంది, అంతేనా అన్న?
12 రూపాయలు పడుతుంది.
ఓకే, ఈ చిన్న పిల్లలవి ఇక్కడ కూడా చూడొచ్చండి.
ఇది చూడు చిన్న పిల్లలు ఇది.
ఇట్లా ప్రతి బాక్స్ అయితే జస్ట్ ఓన్లీ 50 రూపీస్ పడుతుంది, అంతేనండి. అంటే ఇది మొత్తం బంచ్ వచ్చేసరికి మీకు 12.5 రూపాయలు పడుతుంది అంతే. ఎంత ఈజీగా ఉందో చూడండి. ఇయర్ అంటే క్లియర్గా, అంటే కస్టమర్స్కి డౌట్ ఉంటుంది కదా, మేము షాప్కి వచ్చిన తర్వాత ఒక ప్రైస్ ఉంటుంది, ఆన్లైన్లో ఒక ప్రైస్ ఉంటుంది అంటే ఇక్కడ క్లియర్గా చెప్పేసినారండి మీకు బాక్స్ రేట్ ఎంత పడుతుంది, విడిగా ఎంత పడుతుంది అనేది కూడా 100% మీకు జెన్యున్ ప్రైజెస్ ఉంటాయి.
ఒకటి ప్రైస్ అంటే.
ఇవన్నీ కూడా ప్లాస్టిక్ గాజుల్లో మీకు వెరైటీస్ అండి, చిన్న పిల్లలు అనమాట. ఇది చూడండి, ఇదైతే మీకు బాక్స్ మొత్తము జస్ట్ ఓన్లీ 32 రూపీస్ పడుతుంది అంతే, 32 రూపాయలు పడుతుందండి. అంటే ఇందులో మీకు టోటల్గా 16 గాజులు వచ్చినాయి, అంటే అర్ధ రూపాయి పడుతుంది మీకు, అంతేనా కదన్నా?
అవును అవును.
ఓకే అన్న.
బాక్స్ ఐటమ్ కూడా అయినా అన్ని ఐటమ్ నీకు బల్క్లో ఉంటాయి. ఎట్లా ఏం లేదా 2 బాక్స్ 1000 బాక్స్ చాలా బల్క్లో ఉంటాయి.
ఓకే, బల్క్ క్వాంటిటీ ఇంకా లోపల కూడా ఉందా?
ఐటమ్స్ లోపల కూడా ఉంటాయి మొత్తం.
ఒక్కసారి చూద్దామండి, లోపలికి కూడా వెళ్ళిపోయి క్వాంటిటీ చూపిద్దాం అంతే.
చూడండి లోపల కూడా చూడండి.
సో కస్టమర్స్ ఎవరైతే అడుగుతుంటారు కదా బల్క్ క్వాంటిటీలో కావాలి అనుకునే వాళ్ళకి చూడొచ్చు. ఇదిగోండి ఇదంతా కూడా. అంటే అన్న మీరు మొత్తం హైదరాబాద్కి సప్లై చేస్తారా లేకపోతే ఆల్ ఓవర్ ఇండియా, తెలంగాణ మొత్తం సప్లై చేస్తారు బల్క్లో?
ఎక్కడైనా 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 అయితే ఒక ఫస్ట్ టైం అయితే షాప్కి రావాలా, నెక్స్ట్ టైం అయితే ట్రాన్స్పోర్ట్ పంపిస్తా.
ఓకే ఓకే,
ఒకసారి వెరైటీ చూడండి, క్వాలిటీ చూడండి, ఎట్లా ఉంటే ఎట్లా చెప్పినానో అదే ఉందా వేరే ఉందా.
అవును,
అందుకోసం ఒకసారి ఫస్ట్ టైం అయితే షాప్కి రావాలా.
అర్థమవుతుంది కస్టమర్స్కి కూడా.
అట్లా క్వాలిటీ ఒక్కొక్కరు ఏమి చేస్తున్నావు చూపిస్తున్నావు ఒకటే, పెడుతున్నావు ఒకటే, ఒకటే ఇచ్చేస్తున్నావు. మా దగ్గర అట్లా ఏం లేదా, ఏది ఉంటే చూసుకోండి, నచ్చితే తీసుకోండి, లేకపోతే పర్లేదు.
అవును, ఓకే, అంతే అంతే కదన్నా.
క్వాలిటీ మంచిగా ఉండాలి బస్ ఖాళీ.
ఓకే, సో చూసారు కదండి జెన్యూన్ కస్టమర్స్ అండ్ అలాగే మ్యానుఫ్యాక్చర్స్ అంటే మీకు ఆల్రెడీ చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది. నిజంగా 100% బెస్ట్ క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తారండి. నెక్స్ట్ వచ్చేసరికి థ్రెడ్ బ్యాంగిల్స్లో చూపిస్తున్నా అండి. ఇది మనకి బాగా ఇప్పుడు మంచిగా సేల్ అవుతున్నాయి కదా. ఇందులో మీకు ఏంటంటే ఒకటే సైజులో ఇట్లా మీకు కలర్ మ్యాచింగ్ కావాలి అంటే 12 కలర్ మ్యాచింగ్ కావాలి అనుకుంటే ఇట్లా మీరు మల్టీ కలర్స్లో తీసుకోవచ్చు. మీకు ఇక్కడ చెప్పాను కదా, నాకు కూడా తెలియదు రేటు, ఇక్కడ బాక్స్ చూసి చెప్తున్నాను. బాక్స్ మొత్తం తీసుకోవాలి, 600 రూపీస్ పడుతుందండి. మీకు డజన్ అయితే కనుక 50 రూపీస్ పడుతుంది. ఇట్లా మీకు ఒకటే సైజులో ఆల్ కలర్స్ 12 మ్యాచింగ్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు. లేదు సింగిల్ కలర్ మ్యాచింగ్లో మీకు మిక్స్డ్ సైజెస్ కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు. ఇది కూడా బాక్స్ 600 రూపీస్ పడుతుంది, డజన్ అయితే 50 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు 12 డజన్స్ ఉంటుందండి, మిక్స్డ్ సైజెస్ కలిపి ఉంటుంది అనమాట. ఇందులో మీకు blue, red, green, brown, pink, yellow, orange, light blue, sea green, ఇట్లా అన్నీ అండి మీకు ఆల్మోస్ట్ 20 అబోవ్ కలర్సే ఉన్నాయండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్ థ్రెడ్ బ్యాంగిల్స్లో అనమాట. సో ఇందులో మీకు చిన్నపిల్లలకి కావాలి అంటే కూడా దొరికిపోతాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ మెటల్ బ్యాంగిల్స్ అండి. ఇది కూడా మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగున్నదో, ఇట్లా చక్కగా రెయిన్బో స్టోన్ వచ్చేసి ఇందులో మీకు 110, 112 ఇట్లా సైజెస్ ఉంటాయి కదా పిల్లలవి ఇట్లా అనమాట. మీకు ఓన్లీ 62 రూపీస్ పడుతుందండి 2 బ్యాంగిల్స్. ఈజీగా మీకు 100 నుంచి 150 వరకు సేల్ చేసుకోవచ్చు. బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఇందులోనే మీకు ఇదిగో గోల్డెన్లో చూసారు, రోజ్ గోల్డ్లో కావాలి, సిల్వర్లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ అట్లా నడుస్తుంది కాబట్టి సెట్స్ అండి. కంప్లీట్గా ఇట్లా మనకి 2 2 డజన్ సెట్స్ వస్తుంది. ఇది కూడా నేను వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 75 రూపీస్ పడుతుంది. కానీ బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులోనే మీకు ఇట్లా కొంచెం హ్యాంగింగ్ బ్యాంగిల్స్ కావాలన్నా కూడా చూడండి, జస్ట్ ఓన్లీ 55 రూపీస్ పడుతుందండి మీకు జత, అంటే 2 బ్యాంగిల్స్ పడుతుంది అనమాట. 55 రూపీస్ పడుతుంది. ఇందులోనే మీకు ఇక్కడ సిల్వర్ మీద వచ్చి ఇట్లా మీకు చూడండి, ఇంకా బ్రాడ్గా కావాలి అనుకుంటే బ్రాడ్గా కూడా ఉంటుంది. ఇది ఒకటి ఓపెన్ చేస్తాను. ఇందులో కూడా మీకు మిక్స్డ్ సైజెస్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది మీకు. జస్ట్ ఇది అయితే పడుతుంది ఓన్లీ ఫర్ 65 రూపీస్ అండి, 65 రూపాయలు పడుతుంది. ఇంకా డిజైన్స్ క్రిస్టల్స్లో కావాలి, ఇదిగోండి క్రిస్టల్స్లో కూడా ఉంటుంది. మీకు 4 బ్యాంగిల్స్ 65 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ క్రిస్టల్స్లో కూడా చిన్న సైజు, పెద్ద సైజు, మెటల్లో కావాలన్నా ఇది కూడా చూడండి, పిల్లలకైతే చాలా బాగుంటుంది, మంచిగా సేల్ అయిపోతుందండి. ఈ పండగలకైతే బెస్ట్ కలెక్షన్ ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయి చిన్నపిల్లలవి. జస్ట్ ఓన్లీ 75 రూపీస్ పడుతుంది, 75 రూపాయలు పడుతుందండి. ఇంకా అట్లా డిజైన్స్ చూసుకుంటే చాలానే ఉన్నాయి. మీకు మెటల్లోనే కంప్లీట్గా ఇట్లా సెట్ కావాలి అనుకుంటే మిక్స్డ్ సైజెస్లో మీకు ఈ విధంగా సెట్ వస్తుంది. సెట్ కాస్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి 46 రూపీస్ అండి, ఓన్లీ 46 రూపీస్ పడుతుంది. చూడండి 4 బ్యాంగిల్స్ ఓన్లీ 70 రూపీస్ పడుతుందండి. ఇందులో మీకు చిన్న పిల్లలవి కావాలన్నా పెద్దవాళ్ళవి కావాలన్నా కూడా దొరికిపోతుంది. ఇంకా డిజైన్స్ అయితే చాలానే ఉంటాయి. ఇట్లా కలర్ మ్యాచింగ్లో మీకు సెట్స్ కావాలా, 2 బ్యాంగిల్స్లో కలర్ మ్యాచింగ్లో సెట్స్ కూడా ఉంటుంది. ఓన్లీ మీకు 58 రూపీస్ పడుతుంది. ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే మీకు బ్యాంగిల్స్లో అన్ని రకాలు ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్యారంటీ బ్యాంగిల్స్ అంటారు కదా, ఇదండి 4 బ్యాంగిల్స్ ఉంటుంది. ఇందులో మీకు 6 బ్యాంగిల్స్, 8 బ్యాంగిల్స్, 12 బ్యాంగిల్స్ అన్ని రకాలు ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది అన్న? ఇందులో only 42 rupees.
42 rupees, 42 rupees.
ఇందులో ఇప్పుడు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చా కస్టమరు? బాక్స్ బాక్స్ తీసుకోవాలా?
Box box తీసుకోవాలా?
బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఇవి చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. మీకు 42 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఎంత వరకు ఉంటాయన్న ప్రైజెస్ అయితే?
90 వరకు ఉంటాయి.
90 వరకు ఉంటుంది. డిజైన్స్ అయితే ఇవ్వండి. ఇవి కూడా ఇప్పుడు కొంచెం వాచ్ కమ్ బ్రాస్లెట్ models వస్తుంది కదా, ఇట్లా వస్తుంది.
బెస్ట్
12 పీసెస్ ఉంటుంది. 110 రూపీస్ పడుతుందా?
100 రూపీస్.
100 రూపీస్. ఇదిగోండి 110 రూపాయలు పడుతుందంట. డిజైన్స్ అయితే బ్యాంగిల్స్లో అన్ని రకాలు ఉంటుంది. జస్ట్ శాంపిల్స్గా చూపిస్తుంది.
ప్లాస్టిక్ గోట్ కూడా ఉంది, చిన్న పిల్లలకి పెద్ద పిల్లలకి అన్నీ ఉంటాయి ప్లాస్టిక్ గోట్.
ప్లాస్టిక్ గోట్లు కూడానా? ఇందాక అక్కడ కొన్ని మాత్రమే చూపించాం కదా, శాంపిల్స్గా చూపించాము.
ఈ డిజైన్ చూడు, డిజైన్ చాలా ఉన్నాయి పిల్లలకి.
ఓకే, ఇందులో స్టార్టింగ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది అన్న?
ఇది చూడు, మినిమం 30 రూపీస్ ఫుల్ బాక్స్ ఉంటాయి.
30 rupees full box.
Full box
అప్పుడు అప్ టు ఎంత వరకు ఉంటాయి? 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే box box
30 rupees, 45, 46, అన్ని రేట్ మీద రేట్ కూడా రాసి ఉంటాయి అట్లా.
రాసి ఉంటుంది.
అన్ని మీద.
అంటే ఇది చూద్దామండి, వైట్ వద్దు కనిపించదు, ఇది చూద్దాము. రెడ్ కలర్ ఉంది కదా కొంచెం, ఇందులో మనకి 4 సైజెస్ వచ్చినాయి, 2 2 బ్యాంగిల్స్ లాగా కలిపేసి 56 రూపీస్ బాక్స్ అయితే పడుతుంది.
ఇది
ఓన్లీ 14 రూపీస్ పడుతుంది అంతే. చూడండి, ఇది 48 రూపీస్ పడుతుంది. 12 రూపీస్కి 2 బ్యాంగిల్స్ అనమాట. ఇది కూడా కొంచెం కటింగ్ బ్యాంగిల్స్ వస్తుంది. ఇవైతే మీకు 4 4 బ్యాంగిల్స్లా వస్తుందండి. బాక్స్ వచ్చేసరికి మీకు 52 రూపీస్ పడుతుంది, అంటే 13 రూపీస్ 4 గాజులు అండి. అట్లా మీకు చాలా బెస్ట్గా మీకు రేట్లన్నీ కూడా క్లియర్గా అనేది ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మెటల్ అన్న.
మెటల్, మెటల్ గాజు
ఓకే, మెటల్లో 2 డజన్ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇవి ఎట్లా పడతాయి అన్న? 2 డజన్ 90 రూపీస్.
90 రూపీస్, 90 రూపీస్.
ఇందులో మీకు రెయిన్బో స్టోన్ ఉంటుంది, వైట్, గోల్డెను అన్నీ ఉంటుంది.
రెయిన్బో, వైట్, సిల్వర్ అన్నీ ఉంటాయి.
సైజెస్ కూడా ఉంటాయి కదా?
సైజెస్ కూడా ఉంటాయి.
ఓకే అన్న.
28, 26, 24, 22, 210 వరకు ఉంటాయి. ఇది 180 rupees bundle ఉంది.
Okay, 180 rupees 2 dozens.
2 dozens
Okay, ఇందులో కూడా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్. ఇది కూడా అంతేనన్నా?
180 rupees bundle.
ఇది కూడా 180 రూపీస్. ఇవి
ఇది 200 రూపీస్ బండల్ ఫుల్.
200 రూపీస్. బాగా మంచిగా సేల్ అయిపోతున్నాయండి ఇవన్నీ కూడా.
ముత్యాలు బి చూపించండి, ముత్యాలు బి చూడు.
ముత్యాలు, అవును, ఇవైతే చాలా బాగున్నాయి.
150 rupees bundle, full bundle 150 rupees
అంతేనా? only 150 rupees అంట. ఇందులో మీకు ముత్యాలు ఇట్లా మీకు గోల్డెన్ స్టోన్ వచ్చింది కదా, ఇలా కాకుండా ఓన్లీ ముత్యాలు కావాలి, ఓన్లీ గోల్డెన్ స్టోన్ కావాలి, 180 రూపీస్ బండల్ అంతే.
bundle, full bundle
ఓకే, అంటే 4 బ్యాంగిల్స్ ఎంత పడుతుంది?
30 rupees.
30 rupees 4 bangles. ఇదిగో చూడు,
ఇది 240 రూపీస్, 40 రూపీస్కి 4 బ్యాంగిల్.
40 రూపీస్కి 4, ఎందుకంటే 2 లైన్ స్టోన్ వచ్చింది, ఇది సింగిల్ లైన్ స్టోన్ వచ్చింది.
2 లైన్. ఇది చూడు, ఇది 240 రూపీస్ బండల్.
ఓకేనా, ఇది కూడా 240యా? ఓకే, ఇక్కడ చూడొచ్చు, మీకు చిన్న బండల్ కావాలన్నా పెద్ద బండల్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నది. సో నెక్స్ట్ వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ అంటారు కదా, ఇదిగోండి కలర్ మ్యాచింగ్. ఇందులో చిన్న పిల్లలవి పెద్దవాళ్ళవి.
720 బండల్ ఉంటే 60 రూపీస్ 4 పడుతుంది.
ఇది 720 రూపీస్ బండల్ పడుతుంది, అంటే 60 రూపీస్కి 4 అన్న.
4 బ్యాంగిల్స్
ఇట్లా 12 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. ఇందులో చిన్న పిల్లలకి పెద్ద ఇవన్నీ కూడా అంతేనా? 720 రూపీస్ బండల్.
సేమ్ ప్రైస్. ఇది తక్కువ, కొంచెం తక్కువ రేట్లో ఉంది. ఇది
ఓకే, ఇది కూడా అంతేనా? 720, 60 రూపీస్కి 4 బ్యాంగిల్స్.
720 బండల్, 4 బ్యాంగిల్ 100 120 ఈజీగా పోతుంది.
ఓకే, అచ్చా, ఓకే,
ఇది 700 బండల్, ఇది full bundle.
700 బండల్ పడుతుంది. Okay, ఇట్లా డిజైన్స్ అయితే ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇవన్నీ 15 మోడల్స్ ఉంటాయా?
డిజైన్ మినిమం 15 మోడల్స్ ఉంటాయి ఇలా కూడా కలర్లో.
ఓకే
మోడల్ కూడా ఇది కాదు, ఒకటి రెండు మోడల్ కాదు, మినిమం 15-20 వరకు మోడల్ ఉంటాయి ఇలా కూడా.
ఓకే, ఇట్లా వెరైటీస్ అయితే మీకు మెటల్ బండల్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి.
ఇది చూడు, ఈ హ్యాంగింగ్ గాజులు,
కంప్లీట్గా హ్యాంగింగ్, అవును.
హ్యాంగింగ్లో కూడా చాలా వెరైటీగా ఉంది,
ఇది ఒక బండల్లో మిక్స్డ్ సైజెస్ వస్తాయి కదా?
సైజెస్ మిక్సింగ్ ఉంది.
ఓకే,
అయితే 540 రూపీస్ బండల్ ఉంది మొత్తం.
ఇప్పుడు గోల్డెన్ తీసుకున్నా సిల్వర్ తీసుకున్నా ఒకటే రేటా?
సిల్వర్ తీసుకున్న సేమ్ ప్రైస్ ఉంటాయి. రేట్ బండల్ 90 రూపీస్ 4 పడుతున్నాయి.
540 రూపీస్ బండల్ పడుతుంది. ఓకే,
అయితే 150 200 ఈజీగా పోతాయి. చిన్న పిల్లల పెద్ద పిల్లలకి అన్నీ ఉంటాయి.
4 బ్యాంగిల్స్. అవును, చూడండి ఎంత బాగుంది. అసలు బ్యాంగిల్స్లో అయితే ఇంకా చాలా రకాలు ఉన్నాయి, కాకపోతే వీడియో లెంగ్త్ అయిపోతుందని ఇక్కడితో అయితే స్టాప్ చేసిన అండి. నిజంగా అయితే నాకు చాలా అంటే అన్ని వీడియోస్ నేను షేర్ చేశాను అంతా అనిపించినాయి, కానీ అన్ని చోట్ల మంచిగానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే నాకు ఇంత స్టాక్ ఇన్ని వెరైటీస్ చూడంగానే ఖచ్చితంగా ఒక మంచి ఫీలింగ్ అయితే కలుగుతుందండి. ఎందుకంటే చాలా బిగ్గెస్ట్లో చూసేది మనం రేర్ కదా కలెక్షన్ అనేది. చాలా biggest store, genuine prices. First అయితే క్వాలిటీకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, నాకు అదైతే బాగా నచ్చింది. క్వాలిటీ ప్రిఫరెన్స్తో పాటు మన ఛానల్లో ఫస్ట్ వీడియో షేర్ చేస్తున్నారు కాబట్టి సంక్రాంతి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు మన వ్యూయర్స్కి అయితే. మినిమం 1 lakh rupees bill చేసిన వాళ్ళకి జనవరి 1 నుంచి జనవరి 15 వరకు, అంటే ఇప్పుడు ఒకళ్ళకే ఇస్తాము మీరు ఈ 15 డేస్లో బిల్లింగ్ చేసిన వాళ్ళకి అలా కూడా ఏం లేదండి. ఎంతమంది అయితే 1 lakh bill చేస్తారో అంతమందికి కూడా మీకు 32 ఇంచెస్ క్రోమా టాటా ప్రొడక్ట్ వాళ్ళది అన్నమాట. సో మీకు టీవీ తీసుకోవచ్చు, లేదంటే 7 kgsది వాషింగ్ మిషన్ టాప్ లోడ్ అండి, అదైనా సరే తీసుకోవచ్చు. ఈ రెండిట్లో మీ ఆప్షన్ ఏది సెలెక్ట్ చేసుకుంటారని. ప్లస్ 2 years warranty కూడా ఇస్తున్నారండి. సో నిజంగా చాలా జెన్యూన్ అనిపిస్తుంది కదా, మంచి ఇది. ఇట్లా ఎందుకు ఇస్తున్నారు, వాళ్ళకి ఏంటి ప్రాఫిట్ అనే ఒక డౌట్ కూడా రావచ్చు. అంటే మంచిగా వాళ్ళు ఇప్పుడు 1,00,000 రూపాయలు బిల్ చేయాలంటే వాళ్ళకు కూడా చిన్న అమౌంట్ కాదు కదండి. అంత బిల్ చేసిన వాళ్ళకి మనం కూడా ఏదో ఒకటి వాళ్ళకి కాంప్లిమెంటరీగా గిఫ్ట్గా అందివ్వాలి అని చెప్పేసి సో చాలా మంచిగా ఆలోచించి మంచిగా సపోర్ట్ కూడా చేస్తుంటారు. సో ఖచ్చితంగా అన్న చెప్పినట్టు ఏంటంటే ఫస్ట్ ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు ఎలాంటి రేట్స్ ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయి, డిజైన్ ఉన్నది అన్నీ మీకు క్లియర్గా అర్థమైపోతుంది. జెన్యూన్ కాకపోతే మీకు చూడండి విజిట్ చేయకపోయినా మేము పంపిస్తుంటాం అలా అలా చెప్తుంటారు, కానీ అన్న ఫస్ట్ విజిట్ చేస్తే మీ అందరికీ అర్థమవుతుంది అని చెప్తున్నారు. ఆ తర్వాత నుంచి ట్రాన్స్పోర్ట్ కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ ఆఫర్ మాత్రం మీకు ఓన్లీ Jan 15 వరకు మాత్రమే ఉంటుంది. గాజుల్లో అన్ని రకాలు ఉంటుంది, ప్లెయిన్ బ్యాంగిల్స్, పూల గాజులు, stone bangles, fancy bangles and చక్కగా మీకు 100కి 3 డజన్ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ ఇస్తున్నారు. మెటల్ గోట్లు ఉన్నాయి, చిన్నపిల్లల nylon guarantee, A to Z varieties దొరికిపోతుంది. సో ఖచ్చితంగా ఒకసారి మీరు రండి ఇక్కడికి. మీరు ఇప్పుడు వీడియో చూస్తున్నారు, నా ఛానల్లో ఆల్రెడీ చాలామంది ఫాలో చేస్తుంటారు, అక్క మిమ్మల్ని చూస్తుంటామని చెప్తుంటారు. మీరు బిజినెస్ చేయలేదు అంటే మీ రిలేషన్స్లో ఎవరో తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. 100% జెన్యూన్ బెస్ట్ క్వాలిటీ బ్యాంగిల్స్తో పాటు మంచి ఆఫర్ కూడా మీతో పాటు పట్టుకెళ్ళచ్చు. ఈ వీడియో నచ్చితే కూడా మీకు కింద కామెంట్ సెక్షన్లో పింక్ చేయండి. ఓకే అన్న, thank you.
Okay sir, okay madam.
Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.